ఎ- ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము చిత్తూరు నుంచి వచ్చాము దర్శనం దేవుని దగ్గరికి. నిన్న వచ్చినాము ఈవినింగ్, దర్శనం అయింది. వర్షాలు నైటే పోదాం అనుకున్నాం కానీ వర్షాల వల్ల ఇక్కడే ఉన్నాం, రూమ్ తీసుకున్నాము. చాలా జలమయమైన ఎక్కడికక్కడ వచ్చినాము. ఈరోజు మళ్ళీ బయలుదేరినాము, కొద్ది రోడ్లు క్లియరెన్స్ అయినాయి. ఇక్కడ వర్షం చూసి ఈ కృష్ణానది బ్యారేజ్ చూస్తూ చూడడం వచ్చినాం. మిమ్మల్ని కలిసిన సంతోషంగా ఉంది ఈ వాటర్ చూస్తూ ఉంటే. ఈ సంవత్సరంలో మొట్టమొదటిగా చూడటం, ఇంత ఫుల్గా ఫ్లోటింగ్ అవటం, వస్తా ఇంకో కొద్ది మధ్యలో కూడా దారిలో చూస్తూ వచ్చినాం కొన్ని లోటత్తు ప్రాంతాలు. మా కా మేము కార్లో వచ్చినాం కాబట్టి మేము దిగ దిగలేదు. కార్లో అర్ధ అర్ధానికి వస్తారు నీళ్ళు, వాటర్ ఫుల్గా.
రోడ్ల మీద వాటర్ ఉందా బాగా?
నైట్ అయితే అర్ధ టాక మన కా కారుకు వచ్చిన టైర్లు అంతా మునిగే మాదిర. ఇప్పుడైతే కొద్దిగా క్లియర్గా ఉన్నది. ఇప్పుడు ఇక్కడ నది చూస్తాం, కృష్ణానదిని చూడని వచ్చినాం. చాలా అద్భుతంగా ఉంది, బాగుండదు. కానీ ఈ సంవత్సరం మేము చూడటం, మేము మామూలుగా దర్శనానికి వస్తూ ఉంటాం దుర్గమ్మ గుడికి. ఈసారి ఫస్ట్ టైం రావటం చూడటం చాలా ఆనందంగా ఉందండి.
కృష్ణనది చూస్తున్నారు, ఉప్పొంగి ప్రవహిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. నైట్ మేము చిత్తూరు బయలుదేరి వెళ్ళిపోయాం అనుకున్నాము. వేరే వాళ్ళు ఫోన్ చేస్తే వంకలు కా కాలువలో నీళ్ళు బాగా పోతున్నాయి, మీరు రావద్దు, నైట్ అక్కడ ఉండి మార్నింగ్ రండి అంటే సరే అని బయలుదేరి సరే చూసిపోదామని లాగా వచ్చాము. మొన్నటికి లేదు ఇంత ఇది ప్రెజరు, ఈరోజు బాగా ప్రెజర్ వచ్చి బాగా ఫుల్ నిన్న లైట్గా ఉండేది, ఈరోజు ఫుల్గా వచ్చిందని నైట్ ఫోన్లు చేశారు, రావద్దు నైట్ అక్కడే ఉండిపోండి అని.
కా- కాజా టోల్ గేట్ దగ్గర వాటర్ ఉందా నిన్న మీరు వచ్చినప్పటికి? ఆ,
సరే అని మా నైట్ ఇక్కడే లాడ్జీలు ఉండిపోయి బయలుదేరి వెళ్తున్నాము ఊరికి.
ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నారు. ఏ ఇంత వాటర్ చూస్తుంటే అంటే రాయలసీమ ప్రాంతంలో వాటర్ దొరకదు, ఇక్కడే విపరీతమైన వాటర్.
సరే చూసి చూసి ఇక్కడ అంటే మాకు అక్కడ రాయలసీమకి కాణిపాకము అటు సైడ్ వాటర్ తక్కువ, అదే విధంగా సరే చూసి ఆనందిద్దామని అలాగ వస్తే ఇక ప్రెజర్ బాగుంది, ఎందుకని చూసిపోదామని అలాగ వచ్చామండి ఇక్కడికి. అదే చాలా సంతోషంగా ఉంది. తర్వాత చాలామంది ఇదే ఇబ్బందులు పడుతున్నారు. నైట్ కూడా ట్రాఫిక్లో అంతా ఇబ్బంది పడిపోయి ఇలాగ వచ్చాము.
ట్రాఫిక్లో ఇరుక్కున్నారా రాత్రి?
ఇరుక్కొని ఇరుక్కొని లాడ్జీలో ఉండిపోయి మార్నింగ్ మళ్ళీ బయలుదేరున్నాం. అదే అండి.
ఎలా అనిపిస్తుంది Prakasam Barrage?
మేము కాణిపాకం నుంచి వచ్చినాము. ఇక్కడ చూస్తుంటే చాలా విపరీతంగా ఉంది వరద. చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడూ రాలేదు ఇంత వరద, ఎప్పుడూ రాలేదు ఇంత వరద. ఇప్పుడు ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాం. ఈ మొట్టమొదటిసారి ఈ సంవత్సరంలో ఇలా చూడడం చాలా సంతోషంగా ఉంది.
మీరు అంటే మీ ఏరియాలో వాటర్ రెగ్యులర్గా వస్తుందా?
మా ఏరియాలో మరి ఇంత ఎప్పుడు ఇలా అంతా చూడడం, ఇలా చూసి ఆహ్లాదకరంగా ఆనందించడం తప్ప మేము ఎప్పుడు మా పక్క మా ఇట్లాంటి బ్యారేజీలు కానీ ఇలాంటివి ఏమీ లేదు మా రాయలసీమలో. మేము చూసి ఆనందించడానికి వచ్చినాం. ఎక్కడికక్కడ ట్రాఫిక్లు అయిపోయినాయి.
ఎలా అనిపించింది? సిటీలో తిరిగి ఉంటారు కదా, ఎలా అనిపించింది రాత్రి వర్షానికి?
సిటీ సిటీలో అంతా ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది రాత్రి వర్షాలకి. చాలా ఇబ్బందులు పడినాము రాత్రి. అందుకే రూమ్ తీసుకొని స్టే చేసి మళ్ళీ ఇప్పుడు బయలుదేరి ఇట్లా వస్తున్నాము.
ఓన్లీ ట్రాఫిక్ భయపడి వెళ్ళలేదు.
అవును అవును అవును. ఈ వరదలు ఈ వంకల వల్ల భయపడి వెళ్ళలేము.